హలో అండి, అందరికీ నమస్కారం. కథావేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం Kolhapur శ్రీ మహాలక్ష్మి దేవాలయానికి సంబంధించిన కొన్ని భక్తి విశేషాలు తెలుసుకుందామండి. సేకరణ వంగా శ్రీనివాస్ గారు. శ్రీ మహాలక్ష్మి దేవాలయం మహారాష్ట్రకు చెందిన కొల్హాపూర్లోని శక్తిపీఠం. ఇది హిందూ పురాణాల ప్రకారం శక్తిపీఠాలలో ఒకటిగా భాసిల్లుతోంది. పురాణాలలో పేర్కొన్న ప్రకారం ఈ ఆలయం భారతదేశంలో శక్తి నివాసముండే నూట ఎనిమిది శక్తిపీఠాలలో ఒకటిగా విరాజిల్లుతోంది. ప్రతి సంవత్సరం లక్షల మంది భక్తులు ఈ చారిత్రక దేవాలయాన్ని సందర్శించి అమ్మ దీవెనలను కోరుకుంటారు. ఈ మహాలక్ష్మి దేవాలయం కారణంగా Kolhapur భారతదేశంలోని ఒక ప్రసిద్ధ ఆధ్యాత్మిక కేంద్రంగా భావించబడుతుంది. ఏడవ శతాబ్దంలోని ఈ దేవాలయాన్ని చాళుక్య వంశరాజైన కరణ్దేవ్ తిరిగి చాలా కాలం తర్వాత దీని నిర్మాణాన్ని చేపట్టారు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, సూర్యకిరణాలు ప్రతిరోజు దేవతా విగ్రహానికి బంగారు సొగసులు అందిస్తూ తాకే విధంగా ఈ ఆలయం నిర్మించబడింది. నవరాత్రి వంటి పండుగల సమయంలో స్థానికులు, భారతదేశమంతటా ఉన్న భక్తులు అంబాదేవి దర్శనం కోసం కొల్హాపూర్కి తండోపతండాలుగా వస్తారు. ఈ సమయంలో ఈ ప్రాంతం ప్రకాశవంతమైన రంగులతో, సంగీతంతో ప్రతిధ్వనిస్తుంది. ఒక రాతి పీఠం మీద నాలుగు చేతులతోనూ నలభై కిలోగ్రాముల వజ్రాలతో తయారైన కిరీటంతోనూ Mahalakshmi కొలువై ఉంటుంది. మూడు అడుగుల ఎత్తుగల నల్ల రాతిపై Mahalakshmi ప్రతిమను చెక్కడం జరిగింది. ఆలయంలోని ఒక గోడపై శ్రీ యంత్రం చెక్కబడి ఉంది. దేవత యొక్క వాహనం రాతితో చేయబడిన సింహం ప్రతిమ వెనుక భాగంలో ఉంటుంది. కిరీటంపై విష్ణువు తల్పమైన శేషనాగు యొక్క చిత్రం ఉంటుంది. ఆమె నాలుగు చేతులలో గుర్తింపు కలిగిన నాలుగు వస్తువులు ఉంటాయి. కుడివైపు క్రింది చేతిలో మూలుంగ అంటే సిట్రస్ జాతి ఫలం, ఎడమవైపు కింది చేతిలో పాత్ర ఉంటుంది. హిందూ పవిత్ర చిత్రాలలో ముఖం ఉత్తర వైపు లేదా తూర్పు వైపు చూసే విధంగా ఉంటుంది. ఈ దేవతా విగ్రహం పశ్చిమం వైపు చూసే విధంగా ఉంటుంది. చిన్న తెరిచి ఉన్న కిటికీ పశ్చిమం వైపు గోడకు ఉంటుంది. సూర్యాస్తమయం అయినప్పుడు సూర్యుని కిరణాలు ఈ కిటికీ గుండా ప్రతి సంవత్సరం ఇరవై ఒకటి మార్చ్, ఇరవై ఒకటి సెప్టెంబర్లలో మూడు రోజుల పాటు విగ్రహంపై పడతాయి.
ఆలయ పరిసరాల్లో నవగ్రహాలు, సూర్యుడు, మహిషాసురమర్దిని, విఠల్ రఖ్మై, శివుడు, విష్ణువు, తుల్జా భవానీ ఇతర విగ్రహాలు ఉంటాయి. వీటిలో కొన్ని విగ్రహాలు పదహారవ శతాబ్దానికి ముందువి, కొన్ని కొత్తగా ప్రతిష్ఠించినవి. ఆలయం వద్ద మణికర్ణికా కుండం అనే కొలను ఉంది. ఆ కొలను ఒడ్డున విశ్వేశ్వర మహదేవ్ విగ్రహం ఉంది. అమ్మవారికి రోజు ఐదు సార్లు అర్చన జరుగుతుంది. ఉదయం ఐదు గంటలకు శ్రీ మహాలక్ష్మీదేవికి సుప్రభాత సేవ చేస్తారు. కాకడ హారతి ఇస్తారు. ఉదయం ఎనిమిది గంటలకు షోడశోపచార పూజ నిర్వహిస్తారు. మధ్యాహ్నం సాయంత్రాలలో పూజ, సేజ్ హారతి జరుపుతారు. అమ్మవారికి ప్రతి శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. చైత్రమాసంలో వచ్చే పౌర్ణమితో పాటుగా నవరాత్రులప్పుడు అమ్మవారికి వేడుకలు జరుపుతారు. ప్రతి శుక్రవారం సాయంత్రాలలో పౌర్ణమి నాడు అమ్మవారిని ఆలయం వెలుపల ఊరేగిస్తారు. Mahalakshmi దేవాలయం హేమాడ్ పంతి నిర్మాణ శైలిలో కట్టబడింది. ఇది చాలా విశాలమైన ప్రాంగణంలో చుట్టూ ఎత్తైన ప్రహరీ గోడతో ఉంటుంది. ప్రాంగణం మధ్యలో ఉన్న అమ్మవారి ఆలయం ఒక అద్భుత కళా సృష్టి అని చెప్పవచ్చు. ఆలయమంతా మనోహరమైన శిల్పాలతో నిండి ఉంటుంది. పశ్చిమాభిముఖంగా ఉండే గర్భగుడి ముందుగా సుమారు వందడుగుల పొడవు గల విశాలమైన మండపం ఉంటుంది. గర్భగుడి చుట్టూ సన్నని ప్రదక్షిణ మార్గం ఉంది. గర్భగుడిలో సుమారు ఆరడుగుల చదరంగా ఉన్న ఎత్తైన వేదిక మీద రెండడుగుల పీఠం, దానిమీద Mahalakshmi విగ్రహం కూర్చుని ఉన్న భంగిమలో ఉంటుంది. మూడడుగుల ఎత్తున్న మూర్తి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. మహారాష్ట్రీయులకు కొల్హాపూర్ Mahalakshmi అత్యంత పవిత్ర యాత్రా స్థలం. వీరు అమ్మవారిని అంబాబాయి అని పిలుస్తారు. ఇక్కడ జరిగే ప్రధాన ఉత్సవం నవరాత్రి ఉత్సవం. ముఖ్యంగా ఆశ్వయుజ శుద్ధ పంచమి నాడు విశేషంగా గొప్ప ఉత్సవం జరుగుతుంది. ఆ రోజున అమ్మవారి ఉత్సవమూర్తిని నగరానికి తూర్పుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తెంబ్లాయి అమ్మవారి ఆలయం దగ్గరికి ఊరేగింపుగా తీసుకుని వెళ్తారు. ఇది కాక చైత్ర పూర్ణిమ రోజున జరిగే ఉత్సవంలో అమ్మవారిని నగరమంతా ఊరేగిస్తారు. గుడి ప్రాంగణంలో ఉన్న అనేక ఆలయాలలో విఠోబా ఆలయం కూడా చాలా పురాతనమైనది. కొల్హాపూర్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గురించిన విశేషాలండి ఇవి. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you. జై కొల్హాపూర్ శ్రీ మహాలక్ష్మి.